PMC channel వారికి నమస్కారాలతో మీ రామ్జీ. సిద్ధ వైద్యం యొక్క విశిష్టతను గురించి, సిద్ధులు చేసినటువంటి శాస్త్ర విజ్ఞానపు పరిశోధన గురించి, సిద్ధుల యొక్క కళల గురించి, ప్రకృతిని వారు అర్థం చేసుకున్నటువంటి విషయాల గురించి అనేక తంత్ర మంత్ర యంత్రాలతోనూ అలాగే అనేక విభిన్నమైనటువంటి వ్యాయామ, యోగ, ప్రాణాయామ, అలాగే ఔషధాల రూపంలోనూ వారు చేసిన కృషి ఇంతని చెప్పటానికి ఎవరికీ కూడా మాటలు సరిపోవు. ఎందుకనంటే అనేక మంది సిద్ధులు కేవలము వారితో పాటుగా ఉన్నటువంటి ప్రపంచంలో ఉండేటువంటి సర్వజనాలు కూడా పరమాత్మ వైపు దృష్టి పెట్టాలని, పరమాత్మ కేంద్రకంగానే భూమి ఉండాలని, ధర్మము అనేటువంటిది ఎల్లవేళలా సమంగా ఉండాలని, అందరి యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని అందరి యొక్క ఆకాంక్ష ఒకటే అయి ఉండాలని వారిది ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అదే ఈశ్వర సాయుధ్యాన్ని సశరీరంగా పొందేటువంటి యోచన, ఆలోచన. సిద్ధులు అనేక రకాలైనటువంటి ప్రక్రియలు, ఉదాహరణకి యోగా, ధ్యాన, వాస్తు, జ్యోతిష్యాలలో వారు చేసిన కృషి ఎంతని చెప్పలేము. అలాగే మందుల తయారీ విషయంలో కూడా వారిది ప్రత్యేకమైనటువంటి శైలి. పాషాణ వైద్యాన్ని చేసేటువంటి వారు ఎవరు అంటే కేవలం సిద్ధులు మాత్రమే. పాషాణ వైద్యం అంటే poisonous treatments. Poisonous treatments means ఇక్కడ ఏదో జంతువులు కుట్టడము కరవడం వల్ల కలిగినటువంటివి కాదు. అంటే ఆర్సెనిక్ లాంటి పాషాణాలను కానీ, లోహాలను కానీ, అలాగే మెర్క్యూరీకి సంబంధించినటువంటివి కానీ, అలాగే గంధకాలు ఇత్యాదులు కానీ, వీటిని శరీరంలోకి వాడినప్పుడు కలిగినటువంటి వికృతులు లేదా దోషాలను ఏ విధంగా నివారణ చేస్తున్నాయో తెలిపేటువంటి ప్రగాఢమైనటువంటి వైద్యశాస్త్రాన్ని, గొప్పదైన వైద్యశాస్త్రాన్ని సిద్ధులు మనకి అందించడం జరిగింది. దీన్నే అమృత వైద్యం అని పిలుస్తారు. ఈ అమృత వైద్యాన్ని చేయగలిగినటువంటి సిద్ధులు ఎవరైతే ఉన్నారో అమృతమైనటువంటి, అంటే మృతం అంటే నాశనం అయినటువంటిది, అమృతం అంటే నాశనం లేనటువంటి శరీరం ఇవ్వగలిగేటువంటి శక్తి కేవలం సిద్ధులకు మాత్రమే ఉందని చెప్పటానికి ఈ పాషాణ వైద్యానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్, వివరణని మీకు అందివ్వడం జరిగింది. మరి సిద్ధులు మొక్కలకు సంబంధించి వారు చెప్పినటువంటి కొన్ని విషయాల్ని, వారు చేసినటువంటి కొన్ని చిట్కాలని ఈరోజు వివరంగా తెలుసుకోవడానికి ఈ ఎపిసోడ్లో ప్రయత్నం చేద్దాం. అంటే సిద్ధ వైద్యం మూలికలు అనేటువంటి ఈ ఎపిసోడ్లో మనము సిద్ధులు మూలికల దగ్గర ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎటువంటి మూలికలను తీసుకోవాలి, ఎటువంటి మూలికల ద్వారా ఎటువంటి చికిత్సలు చేసుకోవాలి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సిద్ధుల్లో అగస్త్యుడు రాసినటువంటి సిద్ధమూలిక మర్మశాస్త్రం అనేటువంటి గ్రంథంలో కొంకణ సిద్ధుడని, అలాగే అగస్త్యారని, భోగరని, ముల్లరని, అలాగే శివస్వామి అని, మత్స్యానాథ సిద్ధుడని, నిత్యానాథ సిద్ధుడని, ఇటువంటి వాళ్ళు కొంతమంది కొన్ని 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 మొక్కల మీద వాళ్ళు ప్రయోగాలు చేసి ఆ మొక్కలు ఉండేటువంటి గుణకర్మలు ఏమున్నాయో అవి శరీరంలో ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో మనకి చెప్పడం జరిగింది. సిద్ధ పంచకాలు అనేటువంటి పంచమూలికలు వాడినట్లయితే, సిద్ధమూలికల్లో ఏదో ఒక మూలిక వాడినట్లయితే సర్వరోగాలు ఎలా పోతాయో వాళ్ళు చెప్పడం జరిగింది. సిద్ధ వైద్యంలో సాధారణంగా సిద్ధ పంచమూలికలు అనేటువంటివి ప్రధాన పాత్రను వహిస్తాయి. అంటే ఏదైనా లోహాన్ని భస్మం చేయటానికి, లేదా పాషాణాన్ని కట్టడానికి, లేదా భస్మము సింధూరం సున్నం చేయటానికి ఈ మూలికల్ని ఒక్కొక్క రకంగా వాడినప్పుడు ఒకే రకమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు సిద్ధులు బాగా తెలుసుకున్నారు. అటువంటి సిద్ధ సంబంధమైనటువంటి ఒక శ్లోకాన్ని లేదా పద్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ పద్యం ఏమిటంటే సనారి విశ్వేశ్వర అవధూత గారు చెప్పినటువంటి ఆ పద్యంలో వినుమో సుగంధి కంద వీణుల కింపుగ విస్మయంబులన్ ధనుజ లష్టలోహముల ఆకృతి సునబుగాయగున్ అటులనే అహినేత్రి కందయు క్రోధ కందయు భూభుక్త తలుపుగలుగు అని చెప్పడం జరిగింది. అంటే 5 సిద్ధమూలికలు ఉన్నాయట. ఈ సిద్ధమూలికల వల్ల మనకి ముక్తి భుక్తి రెండు వస్తాయి. అంటే ఇహలోకంలో శరీరాన్ని వ్యాధిరహితంగా చేసుకోవటానికి ఈ మూలికలను ఉపయోగించుకునే కనుక భస్మాలు, సున్నాలు, చిందూరాలు, మైనాలు లాంటివి చేసుకున్నట్లయితే ఎటువంటి వ్యాధి రాకుండా ఉంటుందని సిద్ధులు నమ్మి ఉన్నారు. ఆ సిద్ధులు నమ్మినటువంటి మూలికలు మన యొక్క ప్రాంతీయ భాషలో కనుక చెప్పుకున్నట్లయితే సుగంధి కంద అంటే నూగుదోస, అంటే కూతురు బుడమ అనేటువంటి పేరుతో పిలవడేటువంటి మూలిక. అలాగే నాగాక్షి అంటే నాగకంద అనే పేరుతో నాగాక్షి చెట్టు, నాగమల్లి చెట్టు అంటాం కదా, ఆ చెట్టును. అలాగే పంది తివ్వ అనేటువంటి వృక్షము, తైలకంద అంటే పొన్నగంటి, ఇటువంటి 5 రకాలైనటువంటి ఈ మూలికలు ఏవైతే ఉన్నాయో ఈ మూలిక ఒక్కొక్క దాని వల్ల ఒక్కొక్క విశిష్టత విశేషం జరుగుతుంది. ఈ మూలికల యొక్క ప్రయోగం అంతా కూడా సిద్ధ వైద్య గ్రంథాల్లో మనకి లభ్యమవుతుంది.
సిద్ధులు చేసినటువంటి ప్రతి విషయము అంటే మొక్క దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం ఎలాగ ఉండాలి, మొక్కను ఎలా తీసుకోవాలనేటువంటి విషయాలు వాళ్ళు చాలా సుస్పష్టంగా చెప్పడం జరిగింది. ఉదాహరణకి ఇప్పుడు ఒక మొక్క సహజంగా రసం ఇవ్వదనుకోండి, అప్పుడు ఏం చేయాలి? లేదా మన పాలు కావాలి ఆ మొక్క నుంచి, పాలు రావాలంటే ఏం చేయాలి? పుష్పాలు పూయదు, పుష్పాలు పూయాలంటే ఏం చేయాలి? ఇలాగా మనకు కావాల్సినటువంటి ఎక్స్ట్రాక్ట్ని ఆ మొక్క నుంచి ఏ విధంగా సులభంగా తీసుకోవచ్చో సిద్ధులు బాగా కనిపెట్టారండి. మరి అటువంటి కొన్ని ప్రక్రియలు చూద్దాం. ఇహలోకంలో శరీరాన్ని వ్యాధిరహితంగా చేసుకోవటానికి ఈ మూలికలను ఉపయోగించుకుని కనుక భస్మాలు, సున్నాలు, చిందూరాలు, మైనాలు లాంటివి చేసుకున్నట్లయితే ఎటువంటి వ్యాధి రాకుండా ఉంటుందని సిద్ధులు నమ్మి ఉన్నారు. ఆ సిద్ధులు నమ్మినటువంటి మూలికలు మన యొక్క ప్రాంతీయ భాషలో కనుక చెప్పుకున్నట్లయితే సుగంధి కంద అంటే నూగుదోస, అంటే కూతురు బుడమ అనేటువంటి పేరుతో పిలువబడేటువంటి మూలిక. అలాగే నాగాక్షి అంటే నాగకంద అనే పేరుతో నాగాక్షి చెట్టు, నాగమల్లి చెట్టు అంటాం కదా, ఆ చెట్టును. అలాగే పంది తివ్వ అనేటువంటి వృక్షము, తైలకంద అంటే పొన్నగంటి, ఇటువంటి 5 రకాలైనటువంటి ఈ మూలికలు ఏవైతే ఉన్నాయో ఈ మూలిక ఒక్కొక్క దాని వల్ల ఒక్కొక్క విశిష్టత విశేషం జరుగుతుంది. ఈ మూలికల యొక్క ప్రయోగం అంతా కూడా సిద్ధ వైద్య గ్రంథాల్లో మనకి లభ్యమవుతుంది. సిద్ధులు చేసినటువంటి ప్రతి విషయము అంటే మొక్క దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం ఎలాగ ఉండాలి, మొక్కను ఎలా తీసుకోవాలనేటువంటి విషయాలు వాళ్ళు చాలా సుస్పష్టంగా చెప్పడం జరిగింది. ఉదాహరణకి ఇప్పుడు ఒక మొక్క సహజంగా రసం ఇవ్వదనుకోండి, అప్పుడు ఏం చేయాలి? లేదా మన పాలు కావాలి ఆ మొక్క నుంచి, పాలు రావాలంటే ఏం చేయాలి? పుష్పాలు పూయదు, పుష్పాలు పూయాలంటే ఏం చేయాలి? ఇలాగా మనకు కావాల్సినటువంటి ఎక్స్ట్రాక్ట్ని ఆ మొక్క నుంచి ఏ విధంగా సులభంగా తీసుకోవచ్చో సిద్ధులు బాగా కనిపెట్టారండి. మరి అటువంటి కొన్ని ప్రక్రియలు చూద్దాం. ఉదాహరణకి ఒక మొక్క దగ్గరికి సాయంత్రం మాటలు వెళ్ళి ఆ మొక్క దగ్గర శుభ్రంగా శుభ్రం చేసి దానికి ఉపాసన చెప్పాలి. అంటే ఉపాసన చెప్పడం అంటే అర్థం ఏంటంటే అక్కడ ఉండేటువంటి ఏరియాని శుభ్రం చేసి అక్కడ పసుపు నీళ్ళు జల్లి ఒక నమస్కారం చేసుకోవాలి. ఏమన్నా నమస్కారం చేసుకోవాలంటే, అమ్మ నీ గురించి నేను వచ్చాను, పలానా వ్యాధి కోసం నేను ఉపయోగించుకుంటున్నాను కాబట్టి ఆ వ్యాధి తగ్గటానికి అవసరమైనటువంటి శక్తి నీలో నిలుపుకుని రేపు ఉదయం నిన్ను నేను తీసుకోవడానికి వస్తున్నాను కాబట్టి అటువంటి శక్తి తీసుకో అమ్మా అని ఆ పసుపు నీళ్ళు వేసినప్పుడు ఆ పసుపు నీళ్ళు వల్ల అక్కడ నేలంతా కూడా శుద్ధి అయ్యి ఆ మొక్క ఆ ఏ మందుల్లో లేదా ఏ ఔషధంగా పనిచేస్తుందని సిద్ధులు చెప్పారో ఆ మందులు ఆ ఔషధాల్లో దాన్ని తీసుకువెళ్ళి కలిపినప్పుడు లేదా ఆ మొక్కని డైరెక్ట్గా ప్రయోగం చేసినప్పుడు అటువంటి ఫలితాలు కలుగుతాయని మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో ఉంది.
అంతేకాకుండా కొన్ని మొక్కలకి బలి చేయటం అంటే కొన్ని వస్తువులు బలి ఇవ్వటం ద్వారా, కొన్ని మొక్కలకి యంత్రాలు వేయటం ద్వారా, కొన్ని మొక్కలకి తాయెత్తు లాంటివి కట్టడం వల్ల, కొన్ని మొక్కల్ని నరకడము కొట్టడము చేయటం వలన అవి స్పష్టమైనటువంటి స్థితుల్లో అంటే ఆ శక్తులు గ్రహించేటువంటి స్థితులు కల్పించడానికి వాళ్ళు ఇటువంటి ప్రయోగాలు చేసి ఉన్నారు. ఉదాహరణకి మీకు కొన్ని సిద్ధులు చేసినటువంటి విచిత్రాల గురించి మనం మాట్లాడుకుందాం. జిల్లేడు మొక్క అందరికీ తెలుసున్నటువంటిదే. ఈ జిల్లేడు మొక్క నుంచి జిల్లేడు పాలు వస్తాయి కదా. ఈ జిల్లేడు పాలు ఎక్కువగా కావాలనుకోండి, సాధారణంగా సిద్ధులందరూ కూడా ఇంగిలేక కట్టు కోసమో లేకపోతే ఇంగిలేక మైనం కోసమో పాషాణాలు మైనాలు సున్నాలు సింధూరాలు చేయటానికి, భస్మాలు చేయటానికి తెల్ల జిల్లేడు పాలు వాడుతూ ఉంటారు. ఈ తెల్ల జిల్లేడు పాలుని ఎక్కువగా రావాలనుకుంటే ఏం చేయాలి అనేటువంటిది ఒక సిద్ధ ప్రక్రియ ఉంది. అదేమిటంటే ముందు రోజు సాయంత్రం ముదిరిపోయినటువంటి తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని శుభ్రంగా శుభ్రం చేసుకుని శుభ్రంగా పసుపు నీళ్ళు, 2 కడవల నీళ్ళు, ఓన్లీ మట్టితో చేసినటువంటి కుండతో నీళ్ళు తీసుకువెళ్ళి అందులో చాయ్ పసుపుని అంటే పచ్చి పసుపుని కలిపి శుభ్రంగా కొద్దిగా కలిపి శుభ్రంగా కల్లాపలా జల్లి నమస్కారం చేసి వస్తే తర్వాత రోజు పొద్దుట ఆ వేరు దగ్గర కొద్దిగా మనం ఇలా పెకిలించి ఆ కింద కొద్దిగా కుండలాంటిది పెడితే ఆ కుండలోకి విపరీతమైనటువంటి పాలు అంటే జిల్లేడు పాలు వస్తాయట. మరి ఆ మొక్క నుంచి అంతటి ఎక్కువైనటువంటి పాలు గ్రహించాలనుకున్నప్పుడు ఇటువంటి సిద్ధతంత్రాన్ని వాడుకోవాల్సి ఉంటుందని మనకి సిద్ధ వైద్యులు చెప్పారు. అలాగే ఈ పాలు యొక్క ఉపయోగం వివిధ ప్రక్రియల్లో వివిధ రకాలుగా ఉంటుంది. ఉదాహరణకి కంటిలో దుర్మాంసాలు ఉన్నాయనుకోండి. ఆ దుర్మాంసాలు ఉన్నప్పుడు సాధారణంగా పాలులో మనకి రెడ్డివారి నానబాలు లేదా నాగార్జున పేరు పిలవగలిగినటువంటి మొక్క యొక్క పాలుని కంటి పువ్వు దగ్గర కనుక పెట్టామనుకోండి, 4-5 రోజుల్లో ఆ పువ్వు కరిగిపోతుంది. అంతేకాకుండా బలురక్కిస, దాన్నే హేమక్షీర అని సంస్కృతంలో పిలుస్తారు. దాని యొక్క రసాన్ని కొద్దిగా ఆవునేతిలో కలుపుకొని కంటి కాటి కింద పెట్టుకున్నట్లయితే కంటిలో ఉండేటువంటి దుర్మాంసాలు, కంటి రోగాలు అనేటువంటివి పోతాయి. మరి ఇటువంటి గుణము ఆ క్షారము లేదా ఆ పాలులో ఉందని వాళ్ళు ఎలా గ్రహించారు అంటే, పంచభూతాల యొక్క తత్వము వారికి తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు. పంచభూతాలలో ఉండేటువంటి గుణాలని, పంచభూతాలని ఏ విధంగా ఆ మొక్క తీసుకుంటుందో, ఏ పంచభూత తత్వం అధికంగా ఆ మొక్కలో ఉందో వాళ్ళు స్పష్టంగా గుర్తించడం జరిగింది.
మరి పంచభూతాలలో ఉండేటువంటి గుణాలలో ఆ కంటి పొరలు కట్ చేసే గుణం దేనికి ఉంది? అగ్నికి ఉంది, అలాగే లవణానికి ఉంది, అలాగే క్షారానికి ఉంది. ఈ మూడు గుణాలు కలిగినటువంటి మొక్క యొక్క రసాలు ఏవైతే ఉన్నాయో ఆ రసాలని లేపనం చేయడం వల్ల కంటి పువ్వులు కరుగుతున్నాయి అనేటువంటిది ఆధునికంగా నిరూపించబడింది. కానీ ఏ విషయ జ్ఞానం లేనటువంటి ప్రకృతిని కంటిన్యూగా అవగాహన కలిగించుకున్నటువంటి సిద్ధులకి ఈ విషయం ఎలా తెలిసింది అంటే వారు గురు పరంపరలో వాళ్ళు తెలుసుకున్న విషయాలు, పంచభూతాల యొక్క శత్రు మిత్రుల మీద వాళ్ళకి ఉండేటువంటి అవగాహన. ఒక మొక్కకి దాని ప్రతి మొక్క ఉంటుంది, ఒక ద్రవ్యానికి దాని ప్రతిద్రవ్యం ఎప్పుడూ కూడా సృష్టిలో ఉంటుంది. పంచభూతాలకి శత్రుమిత్రులను తెలుసుకుని గనక మనం ముందుకు వెళ్ళినట్లయితే శత్రుమిత్రుల వల్ల గురువులు చేయొచ్చు. ఆ శత్రుమిత్రుల వల్ల సర్వము కూడా మనం స్వాధీనం చేసుకోవచ్చు. అంటే ఏ భూతానికి ఏ భూతము శత్రువు. ఉదాహరణకి అగ్నికి వాయువు శత్రువు, అలాగే అగ్నికి జలం శత్రువు. ఈ శత్రుమిత్రులు కనుక మనం చూసుకున్నట్లయితే ఇందాక నేను చెప్పాను, జిల్లేడు చెట్టుకి పసుపు నీళ్ళు వేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే ఇక్కడ తీక్షణత్వం అనేటువంటిది బయటికి విసర్జించబడుతుంది పసుపు నీళ్ళ వల్ల, ఉష్ణవీర్యం వల్ల. తత్ఫలితంగా మనకి క్షారగుణం కలిగినటువంటి పాలు అధికంగా స్రవిస్తాయి అనేటువంటి విషయం మనకి సిద్ధులు చెప్పడం జరిగింది. పంచభూతాల్లోనే కాదండి, శరీరంలో ఉండేటువంటి ధాతువులు అలాగే ఉపధాతువులు మలాలకు సంబంధించినటువంటి శత్రుమిత్ర జ్ఞానం అనేటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటి జ్ఞానము. ఈ శత్రుమిత్రులను కనుక తెలుసుకుని గనక, అంటే ఉప్పుల్లో శత్రుమిత్రులు తెలుసుకోవాలి, పాషాణాల్లో శత్రుమిత్రులు తెలుసుకోవాలి, అలాగే లోహాల్లో శత్రుమిత్రులు తెలుసుకోవాలి, అలాగే మూలికల్లో శత్రుమిత్రులు తెలుసుకోవాలి. ఇలా తెలుసుకుని గనక ఎవరైతే ఉంటారో వాళ్ళు సర్వము తెలిసినటువంటి పరిపూర్ణ సిద్ధ వైద్యుడు. కాబట్టి సిద్ధ వైద్యుడు అంటే ఖచ్చితంగా కొంకణ సిద్ధులు చెప్పినటువంటి సిద్ధ సంప్రదాయంలో ఉండేటువంటి శత్రుమిత్రులను తెలుసుకుని వాటి ద్వారా సర్వమును కూడా వారు ప్రకృతిలో ప్రతిసృష్టి చేసేటువంటి క్యాపబిలిటీ వాళ్ళకి వస్తుంది. సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి శత్రుమిత్రుల్ని మనము తెలుసుకుని అది గురుకృప చేత మాత్రమే చేయగలిగితే శరీరంలో ఉండేటువంటి దీర్ఘకాలిక వ్యాధులు అనేటువంటివి అద్భుతంగా తగ్గుతాయి.
పంచభూతాల్లోనే కాదండి, శరీరంలో ఉండేటువంటి ధాతువులు అలాగే ఉపధాతువులు మలాలకు సంబంధించినటువంటి శత్రుమిత్ర జ్ఞానం అనేటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటి జ్ఞానము. ఈ శత్రుమిత్రులను కనుక తెలుసుకుని గనక, అంటే ఉప్పుల్లో శత్రుమిత్రులు తెలుసుకోవాలి, పాషాణాల్లో శత్రుమిత్రులు తెలుసుకోవాలి, అలాగే లోహాల్లో శత్రుమిత్రులు తెలుసుకోవాలి, అలాగే మూలికల్లో శత్రుమిత్రులు తెలుసుకోవాలి. ఇలా తెలుసుకుని గనక ఎవరైతే ఉంటారో వాళ్ళు సర్వము తెలిసినటువంటి పరిపూర్ణ సిద్ధ వైద్యుడు. కాబట్టి సిద్ధ వైద్యుడు అంటే ఖచ్చితంగా కొంకణ సిద్ధులు చెప్పినటువంటి సిద్ధ సంప్రదాయంలో ఉండేటువంటి శత్రుమిత్రులను తెలుసుకుని వాటి ద్వారా సర్వమును కూడా వారు ప్రకృతిలో ప్రతిసృష్టి చేసేటువంటి క్యాపబిలిటీ వాళ్ళకి వస్తుంది. సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి శత్రుమిత్రుల్ని మనము తెలుసుకుని అది గురుకృప చేత మాత్రమే చేయగలిగితే శరీరంలో ఉండేటువంటి దీర్ఘకాలిక వ్యాధులు అనేటువంటివి అద్భుతంగా తగ్గుతాయి. అంతేకాకుండా సిద్ధ వైద్యంలో వాడబడేటువంటి మూలికల యొక్క శోధన, ఉప్పుల యొక్క శోధన, అలాగే పాషాణాల యొక్క శోధన అనేటువంటిది ఖచ్చితంగా చేయగలిగి ఉండాలి. ఒక మూలికని ఉప్పులకు కానీ పాషాణాలకు కానీ లేదా లోహాలకు కానీ వాడినప్పుడు ఆ శత్రుమిత్రుల భేదం కనుక తెలుసుకుని వాడుకున్నట్లయితే ఆ మూలికలతో సింధూరాలు కానీ, సున్నాలు కానీ, జైనీర్లు కానీ లేదా మైనాలు కానీ చేసేటువంటి అవకాశమే ఉంటుంది. మీరు శత్రుమూలికని వాడిన తర్వాత ఆ శత్రుమూలిక యొక్క ప్రాపర్టీసు ఆ ద్రవ్యానికి ఏర్పడుతుంది. ఆ ద్రవ్యానికి అలాగ ఏర్పడిన తర్వాత దానిలో ఏ గుణాలు కావాలో మళ్ళీ అటువంటి మూలికని లేదా వస్తువుని కలపడం వల్ల దాన్ని పరిపూర్ణమైనటువంటి మందుగా చేయటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి శత్రుమిత్ర జ్ఞానం అనేటువంటిది చాలా ఆవశ్యకం. ఉదాహరణకి మనకి సాధారణంగా కూడా ఇప్పుడు ఒక కొబ్బరికాయని తీసుకున్నాం అనుకోండి, ఆ కొబ్బరికాయని తీసుకెళ్ళి బియ్యంలో పెట్టామనుకోండి, ఆ బియ్యంలో పెట్టిన కొబ్బరికాయ వెంటనే కూలిపోతుంది 2-3 రోజుల్లో. ఎందుకు కూలిపోతుంది? బెల్లము బియ్యము పరస్పరము శత్రుమిత్రులు. అంటే కొబ్బరికాయకి బియ్యానికి శత్రుత్వం ఏర్పడుతుంది. అంటే బియ్యం తగలగానే కొబ్బరికాయ అనేటువంటిది కూలిపోతుంది, అంటే విచ్ఛిత్తి పొందుతుంది. అలాగే ఎంత ఎక్కువగా వేరుశనగకాయలు తిన్నామో అంత ఉప్పు కానీ లేదా బెల్లం కానీ తీసుకున్నట్లయితే, అంటే దాంతోపాటు ఉప్పు కానీ బెల్లం కానీ తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఆ వేరుశనగకాయలు తినడం వల్ల కలిగినటువంటి వికారం అది తగ్గుతుంది. ఇక్కడ వికారం అంటే ఇక్కడ శత్రువు, అది తగ్గించేటువంటి వాడిది ఏంటంటే మిత్రత్వం అన్నమాట. అంటే ఆ వస్తువు యొక్క వికారాన్ని తగ్గించే క్యాపబిలిటీ శత్రుమిత్రులు తెలుసుకుంటే కానీ లేదు. దీన్నే మన వాళ్ళు శాస్త్రీయంగా పథ్యాలని, అనుపాలని, అపథ్యాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఆయుర్వేద వైద్య గ్రంథాలలో ఉండేటువంటి చాలా విషయాలు సిద్ధుల యొక్క విషయాలతో చాలా దగ్గర సంబంధాన్ని కలిగి ఉన్నాయి. అంతేకాకుండా సిద్ధులు చేసినటువంటి వివిధ రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే, ఆయుర్వేదంలో భస్మాలను ఉంటాయి, సిద్ధులు వాటిని బర్పాలని పిలుస్తారు. ఆయుర్వేదంలో సింధూరాలు ఉంటాయి, అక్కడ చిందూరాలని పేరుతో పిలుస్తారు. అలాగే సున్నాలు, మైనాలు ఆయుర్వేదంలో లేవు. సో వైద్య శాస్త్రంలో ఆయుర్వేదం కన్నా ఉత్కృష్టమైనది అంటే ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ అనేటువంటిది సిద్ధ వైద్యంలో ఉంది అని చెప్పటానికి మాత్రమే ఆయుర్వేదాన్ని సిద్ధ వైద్యాన్ని కంపేర్ చేశాను. కానీ సిద్ధ ఆయుర్వేద వైద్యాలతో పాటు రసవైద్యం కూడా జీవుని యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించడానికి, జీవుని యొక్క ఆరోగ్యం పెంచడానికి అనువైనటువంటి స్థితిని కల్పించడానికి ఉపయోగపడే శాస్త్రాలను మాత్రం ఎవరూ కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యం ఇవ్వటానికే ఇన్ని రకాలైనటువంటి వైద్య విధానాలు, ఇన్ని రకాలైనటువంటి చికిత్సలు, ఇన్ని రకాలైనటువంటి వ్యాయామాలు, ప్రకృతులు. కాబట్టి ప్రకృతిని ఎవరైతే అవగాహన చేసుకుంటారో ప్రకృతిలో ఎక్కువ కాలం ఉండగలుగుతారు. ప్రకృతికి విరుద్ధంగా ఎవరైతే ఉంటారో ప్రకృతిలో తొందరగా వాళ్ళు లీనమైపోతారు, లేదా ప్రకృతి నుంచి వాళ్ళు బయటికి పోబడతారు. కాబట్టి ప్రకృతిని పురుషుడికి సంబంధించినటువంటి ప్రకృతి శత్రుమిత్రత్వాన్ని కనుక మనం తెలుసుకున్నట్లయితే ఎక్కువ కాలము మానసికంగాను, శారీరకంగాను, సంఘపరంగాను కూడా మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఎటువంటి క్రిమికీటకాదులు కుట్టినా, ఎటువంటి ఔషధాలు తీసుకున్నా, ఎటువంటి వ్యాయామాలు చేసినా దానికి సంబంధించిన రెమెడీ అనేటువంటిది సిద్ధ వైద్య గ్రంథాలలో ఎప్పుడో చెప్పబడింది. కాబట్టి మనము కంగారు పడకుండా ట్రైన్డ్ అయినటువంటి సిద్ధ వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క వ్యాధిని లేదా దుఃఖాన్ని వారికి చెప్పగలిగితే ఆ సిద్ధ వైద్యుడు ఎవరైతే ఉన్నారో వారు మనకి ఎటువంటి ట్రీట్మెంట్ చేయాలనేటువంటి విషయము ఖచ్చితంగా చెప్తారు. సిద్ధ వైద్యం అంటే పరిపూర్ణ వైద్యము, అంతేగాని సిద్ధ వైద్యం అంటే చిట్కా వైద్యం అయితే కాదు. ఎందువలనంటే అన్ని రకాలుగా ఆలోచించి పర్ఫెక్ట్ మెడిసిన్ అనేటువంటిది కేవలము సిద్ధ వైద్యంలో మాత్రమే ఉంటుంది. వ్యక్తిగత ఔషధము అనేటువంటిది సిద్ధ వైద్యంలో మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇండివిజువల్ మెడిసిన్ కావాలనుకునేవారు, వారి శరీరతత్వాలకు అనువైనటువంటి మందు కావాలనుకునేటువంటి వారు చిట్కాల గురించి వెతక్కండి. శుభ్రమైనటువంటి శాస్త్రీయబద్ధమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి శాస్త్రీయ విధానాలు తెలిసినటువంటి సిద్ధ వైద్య సంప్రదాయాలు కలిగినటువంటి కుటుంబాన్ని లేదా సిద్ధ వైద్యుని సంప్రదించినట్లయితే సిద్ధ వైద్యం ద్వారా మీకు సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుందని నేను విశ్వసిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా శుభ్రమైనటువంటి సిద్ధ వైద్యుడి యొక్క కృపకి పాత్రలు కాగలరని ఆశిస్తూ చూస్తూనే ఉండండి PMC channel. నేను మీ రామ్జీ. ఆరోగ్యం మహాభాగ్యం. మరొక ఎపిసోడ్లో సిద్ధుల యొక్క ఔన్నత్యాన్ని గురించి తెలుసుకుందాం.